దేవుణ్ణి చూసి వెనక్కి తిరిగి చూడకూడదు అంటారు, ఎందుకు? వీడియో చూడటానికి ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. దేవుణ్ణి చూసి వెనక్కి తిరిగి చూడకూడదు అనే ఆచారం నిజంగా చాలా చోట్ల వింటారు. దీని వెనుక రెండు ప్రధాన భావనలు ఉన్నాయి. ఒకటి, దేవాలయంలో దేవుణ్ణి దర్శించి బయటకు వస్తున్నప్పుడు మనసు పూర్తిగా దేవుని రూపానికే కట్టిపడినట్టుండాలి. రెండు, వెనక్కి తిరిగి చూడటం అంటే మనసు గారి తప్పినట్టే అనుకుంటారు. అదేవిధంగా దేవుని వైపు మనసు ముందుకు సాగాలి, వెనక్కు వెళ్ళకూడదు అన్న తాత్పర్యం. దేవాలయం నుంచి బయలుదేరేటప్పుడు దేవుని దయ మనవెంట రావాలని విశ్వసిస్తారు. అందుకే తిరిగి చూడకుండా నేరుగా బయలుదేరడం మంచిదని అంటారు. కొన్ని పురాణాలలో వెనక్కి తిరిగి చూసి వెళితే దేవుని కృప వెనక్కి మిగిలిపోతుంది అని ఒక సూచన కూడా ఉంది. ఒక చిన్న పురాణ కథ. పూర్వకాలంలో అంబరీష మహారాజు అనే గొప్ప విష్ణుభక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతిరోజూ ఉదయం గంగాస్నానం చేసి శ్రీమన్నారాయణుని ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ తర్వాతనే ఇతర పనులు చేసేవాడు. ఒకరోజు ఆలయంలోకి వెళ్ళి మహావిష్ణువు మూర్తిని దర్శించుకుని బయటకు వస్తూ వెనక్కి తిరిగి చూశాడు. వెంటనే విష్ణుమూర్తి ఆలయంలోనుంచి స్వరమిచ్చాడు. ఓ భక్తా, నన్ను చూసి వెనక్కి తిరిగి చూస్తే నీ మనసు ఇక్కడే నిలిచిపోతుంది. కాని నువ్వు నేరుగా ముందుకు వస్తే నేను నీతోపాటు నీ ఇంటివరకు వస్తాను. అది విని అంబరీష మహారాజు వెంటనే అర్థం చేసుకున్నాడు. దేవుని దర్శనం అనేది కేవలం గుడిలో ముగించకూడదు, మన జీవితమంతా ఆయన అనుగ్రహం వెంట ఉండాలని. ఆ రోజునుంచి ఆయన వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా ముందుకు వెళ్లే ఆచారం పాటించాడు. తర్వాత భక్తులు కూడా దాన్ని శ్రద్ధగా అనుసరించారు. ఈ కథలోని బోధ ఏమిటంటే, దేవుని కృపను కేవలం ఆలయంలో వదిలి రాకూడదు, మనతోపాటు ముందుకు తీసుకువెళ్ళాలి. వెనక్కి తిరిగి చూడటం అంటే ఆ అనుభూతిని అక్కడే వదిలివేయడం అనే సూచన. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.